Hi, welcome to shiva sai food. ఈరోజు నేను ఎంతో హెల్తీగా స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాను గోధుమలతో అండ్ బెల్లంతో. ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలు కానీ స్వీట్ అడిగినప్పుడు ఇలా హెల్తీగా స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టచ్చు. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమలు తీసుకోండి. మీకు ఇంకా కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. నేనైతే ఒక కప్పు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ గోధుమలని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసి వాటర్ తీసేయండి. చూడండి, ఇలా వాటర్ మొత్తం తీసేయండి. తీసిన తర్వాత గోధుమలు మునిగేటంత వరకు వాటర్ని యాడ్ చేసి ఒక మూడు గంటల వరకు నానబెట్టేసేయండి. ఇలా నానిన తర్వాత త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. నానిన తర్వాత మనకు వాటర్ కూడా కొంచెం కలర్ చేంజ్కి వచ్చాయి కదా, గోధుమలు కొద్దిగా నానిపోతాయి. ఇలా నానిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి కుక్కర్లో వేసేసేయండి ఈ గోధుమలని. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేయండి. వేసేసి మూత పెట్టేసి ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మీరు ఇలా అయినా ఉడికించుకోండి, లేదంటే నానిన గోధుమల్ని మిక్సీ పట్టేసైనా మీరు స్వీట్ చేసుకోవచ్చు. చూడండి, గోధుమలు అనేటివి ఎలా ఉడికిపోయాయో చూద్దాం. ఒక సిక్స్ విజిల్స్ పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికిపోతాయి మనకి. మీకు ఒకవేళ ఇన్ కేస్ ఉడకకపోతే ఇంకా టూ త్రీ విజిల్స్ పెట్టేసేయండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ఒక కప్పు గోధుమలు తీసుకున్నాం కదా, దీంట్లోకి ఒక రెండు కప్పుల బెల్లం తీసుకోండి. మీరు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక కొంచెం వేసుకోండి, ఒకవేళ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. టూ కప్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం ఇలా కలిపేసేయండి. మనకి కొంచెం వాటర్ వాటర్ ఉన్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక త్రీ విజిల్స్ ఉడికించుకోండి. బెల్లం గోధుమలు అనేటివి మొత్తం మిక్స్ అయిపోతాయి. చూడండి, ఇలా ఉడుకుతుంటుంది. ఇలా ఉడికిన తర్వాత మీకు ఏమైనా కొంచెం పల్చగా అనిపిస్తే మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఉడికించుకోండి. కొంచెం దగ్గర పడుతుంది, మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించకండి. కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి, ఎందుకంటే చల్లగా అయిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఇలాచి పొడి, ఒక స్పూన్ అన్న వేసుకోండి, హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపోయేటంత వేసుకోండి. వేసి ఒకసారి ఇలా మొత్తం కలిపేసేయండి. చూసారు కదా, అంతే అండి, ఎంతో టేస్టీగా గోధుమ పాయసం రెడీ అయిపోయిందండి. ఈ గోధుమ పాయసాన్ని మనం నైవేద్యంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. అంతే అండి, thank you for watching. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ గోధుమ పాయసం రెడీ అయిపోయింది. పిల్లలు అడిగినప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు.